Hello YT family, welcome back to my channel Kousalya Tammisetty. ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి రోజుదనమాట. సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ముందుగా. సో వినాయక చవితి పండగ రోజు అయితే ఫుల్ వాన అసలు. మేము ఉండే చోట అని కాదు, ప్రతి చోట అయితే వాన అయితే పడిందని అన్నారు. సో ఇంకా మార్నింగ్ కాస్త లేట్గా లేచాము, వాన పడుతుంది కదా. సో బయటకు వెళ్ళటానికి కూడా వీలు లేకుండా అయితే అయింది, వాన పడితే వెళ్ళటం కష్టం కదా. సో ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను నేను. సో ఇంకా ఫస్ట్ ఫస్ట్ గుమ్మానికి అయితే పసుపు కుంకుమ అయితే పెట్టేద్దామని గుమ్మం పూజ చేస్తుంటే మా మంజు చూడండి వచ్చి నా ఒళ్ళో కూర్చున్నాడు. అసలు ఎంత ముద్దు కూర్చున్నాడో వాడు, చూస్తూ ఉన్నాడు నేను ఏం చేస్తున్నాను ఏంటని ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. ఇదని కాదు, నేను మా పిల్లల్ని ప్యాంపరింగ్ చేస్తే వీటికి కూడా చేయాలని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకా నేను రెడీ అయిన తర్వాత పిల్లల్ని మంచిగా రెడీ చేశాను. వాళ్ళు బారు జడలు కావాలంటే నాది 2 సవరాలు ఉంటే అవి పెట్టేసి అట్లా జడబిల్లలు పెట్టాను అనమాట. సో ఇంకెంత హ్యాపీ ఫీల్ అయిపోయారో మా పిల్లలు. లాంగ్ జడ అంటే ఆబ్వియస్లీ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఇంక్లూడింగ్ నాకు కూడా ఇప్పటికీ బారు జడ అంటే ఇష్టం, అందుకే ఒకటికి 2 సవరాలు తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చారు మా వారు. సో కొన్ని ప్రసాదానికైతే సామాన్లు నేను చెప్పడం మర్చిపోయాను. ఇంకా నేనే మా స్ట్రీట్ చివరైతే షాప్ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళి తీసుకొచ్చాను. ఫస్ట్ టైం అండి నేను బియ్యపు పిండితో అయితే ఇవి చేద్దామని ట్రై చేసా, బెల్లం వేసి, బట్ అది కుదరలేదు. ఏదైనా తెలియంది ఫస్ట్ టైం ప్రయోగించకూడదు అంటారు, కానీ తప్పలేదు నాకు. ఏదైనా ఒకసారి చేస్తేనే కదా సెకండ్ టైం మంచిగా వస్తుందని చెప్పేసి ఎప్పుడూ బియ్యం రవ్వతో అయితే ఉండ్రల్లా చేసేదాన్ని. సో ఈసారి అయితే అట్లా కుదరలా, బియ్యం రవ్వతో ఉండ్రాలు మళ్ళీ అటుకులేసి కొంచెం పాయసంలాగా చేసి ప్రసాదం పెట్టేదాన్ని. సో బాలగణేష్ ఎట్లా పెట్టినా అడ్జస్ట్ అవుతారని చెప్పేసి ఇంకా దండం పెట్టుకునే స్వామివారికి అది నైవేద్యం అయితే పెట్టేశాను. మనసంతా చాలా అసంతృప్తిగా అనిపించింది, ప్రసాదం సరిగా రాలేదని చెప్పేసి. సో మనం మనస్ఫూర్తిగా ఏది చేసినా ఒకసారి అయితే ఇలా అయిద్దనమాట. సో ఇక్కడ చూడండి మా పిల్లలు, మా సాకైతే ఈ డ్రాయింగ్ వేశాడు బాలగణేష్ది, అసలు ఎంత బాగా వేశాడో. ఇదని కాదు, హనుమాన్ది, కాళికామాత, నరసింహస్వామిది ఈ డ్రాయింగ్స్ అన్నీ వేస్తాడు. చదువు కంటే ఈ డ్రాయింగ్స్ ఎక్కువ ఇష్టం అనమాట వాడికి. సో ఇంకా బొమ్మని ఇంకా పక్కన పెడతానమ్మా అంటే సరే పెట్టమని చెప్పాను. సో ఆ డ్రాయింగ్ వేసి స్వామివారి పక్కన అయితే పెట్టాడు. పెట్టినప్పుడు అక్కడ అగరబత్తి ఉండింది, చేయి కాలిందంట, నాకు రీసెంట్గా చెప్పాడు అట్లా కాలిందమ్మా అని చెప్పేసి. చూడండి అసలు ఎంత బాగుందో చూడటానికి, 2 బాలగణేష్ బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయి. నా చిన్నతనం నాకు ఇప్పటికీ డ్రాయింగ్ రాదండి. సో మా సాకేతను చూసి నేను చాలా మురిసిపోతూ ఉంటాను, ఈ ఏజ్కి వాడు డ్రాయింగ్ వేయటం అంటే చాలా గ్రేట్ అని ప్రతిసారి నేను అనుకుంటూ ఉంటా. సో ఇంకా నేను ఒక ప్రసాదం అయితే చేశాను, పూజ అంతా అయినా చేశాడనమాట. సో ఇంకా నైవేద్యం కింద అయితే ఫస్ట్ దాన్ని కుక్ చేసేసి కొంచెం స్టీమ్ చేశాను అనమాట.
అట్లా అయితే వచ్చింది. ఏదైనా మనం తెలియని వంటకం చేసామంటే మ్యాక్సిమం ఒక 2-3 టైమ్స్ అది ఫ్లాప్ అయిద్ది. ఫస్ట్ టైం అయితే నేను చేశాను, బట్ అది కుదరలేదు. ఓకే తినొచ్చు కానీ అంత ఓకే ఓకే కాదు. సో ఇంకా ఇట్లా అయితే వచ్చిందనమాట. వినాయకుడిని ఇంకా మనసులో కొంచెం తలుచుకొని అయితే స్వామివారికి పెట్టేశాను నైవేద్యం కింద. బాలగణేషుడు కదా, ఏదన్నా తినేస్తారులేండి. ఇంకా మా పూజ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ స్వామివారికి హారతి ఇచ్చేసి మేము కూడా హారతి తీసుకున్నాం అనమాట. సో ఇంకా పిల్లలతో కూడా అగరబత్తులు అట్లా ఒక్కొక్కరు వెలిగిస్తామని చెప్తే వాళ్ళకి కూడా ఇచ్చి ఇంకా స్వామివారి దగ్గర పెట్టేశాము. ఒక్కొక్కరు తిప్పుతూ ఉన్నారు. రైట్ సైడ్ తిప్పకుండా మా పిల్లలు అన్నీ లెఫ్ట్ సైడ్ తిప్పుతూ ఉన్నారనమాట. సో ఇంకా నేను చూపించాను, అలా కాదు రైట్ సైడ్ తిప్పాలి అని చెప్పేసి. వినాయకుని ఆశీస్సులు ఎప్పుడు మా పిల్లలు ముగ్గురికి ఉండాలి, మంచి బుద్ధినిచ్చి చదువులో ముందంజ వేయాలని చెప్పేసి నేను ప్రతిసారి కోరుకునేది ఇదే. ఈ రోజులో మనం ఇచ్చే ఆస్తులు పాస్తులు ఏం లేదండి, ఒక్క చదువు మటుకు మంచిగా చదివిస్తే అదే గ్రేటు ఉన్న రోజుల్లో. రేపటి రోజుకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగైతే మంచిగా వాళ్ళని చదివించి ఒక మంచి పొజిషన్లో ఉంచాలి. దానికి తగ్గట్టు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయాలని చెప్పేసి నేను ఆ దేవుడిని ఎప్పుడు ఇదే ప్రార్థిస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా లంచ్కి వచ్చేసి పులిహోర అండ్ కొంచెం రైస్ మిగిలితే కనుక పెరిగేసి దద్దోజనం లాగైతే చేశాను. ఎక్కువ పులిహోర కంటే ఈ దద్దోజనం అది కూడా మనం ప్రిపేర్ చేసిన ఒక 2 అవర్స్ తర్వాత తింటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా పిల్లలు కూడా వేసి ఇచ్చేసాను. ఆల్రెడీ పక్కింటి వాళ్ళు అయితే ప్రసాదాలు ఇచ్చేసారు, అది కూడా తినేసారనమాట. సో అందుకే కొంచెం అట్లా లేజీగా తింటూ ఉన్నారు. మేమైతే ఫస్ట్ డేనే స్వామివారిని నిమజ్జనం అయితే తీసుకెళ్తున్నాము. నిమజ్జనం అంటే మా పక్క గల్లీలో బొమ్మ దగ్గర అయితే పెడుతున్నాం అనమాట. సో ఇంకా మాకు పిల్లలతో మా మంజు గారితో అయితే మాకు కుదరని చెప్పేసి ఓన్లీ ఇంకా వన్ డేనే అట్లా ఉంచాము. మా సాకైతే ఇంకా బొమ్మను తీసుకెళ్ళి పక్క ఫ్లాట్ దగ్గర అయితే పెట్టొచ్చామన్నమాట. సో ఇంకా వినాయక చవితి అయిన నెక్స్ట్ డే అయితే మేము పీటల మీద అయితే కూర్చున్నాము స్వామివారి పూజ కోసం. ఇట్లా కూర్చుంటారు కదా. సో ఈరోజు అయితే మాకు అవకాశం అయితే వచ్చింది. సో మొత్తం ఒక 9 మెంబర్స్ అయితే అంటే పేర్స్ ఒక 9 పేర్స్ అయితే ఇట్లా కూర్చున్నాం అనమాట స్వామివారికి దగ్గర పూజకైతే. నాకు బాగా గుర్తుంది, మా పెళ్ళైన కొత్తలో వినాయక చవితి వచ్చింది. సో అప్పుడైతే కూర్చున్నాము. మళ్ళీ ఇన్ని ఇయర్స్కి అయితే ఇప్పుడు కుదిరింది. మాకు ఆల్మోస్ట్ పెళ్ళి అయ్యి 9 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 10 ఇయర్స్ వచ్చిందనమాట. సో మళ్ళీ ఇన్ని సంవత్సరాలకైతే మేమైతే పూజలో కూర్చున్నాము. ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. అయితే ఇంకా స్వామివారికి ఇది 10 రూపీస్ నోట్లు కట్ట ఉంటుంది కదా, అదైతే మాలగా వేసి స్వామివారికి అయితే వేస్తున్నారనమాట మెడలో దండలాగా. దీన్ని కూడా మనం నిమజ్జనం రోజైతే పాట పాడుకున్నారనమాట ఎవరికి కావాల్సిందో వాళ్ళకి. ఈ పూజలో కూర్చున్నప్పుడు కొంచెం మా పిల్లలు విసిగిస్తారేమో అనుకున్నాను, బట్ ఏం విసిగించలేదు. దాదాపు 1 అవర్ పైనే పట్టిందిలేండి. ఎట్లాగో దేవుడి దయ వల్ల విసిగించకుండా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. చూసుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు కదా, చూసుకునే వాళ్ళు ఉంటే మనకి అంత ప్రాబ్లమే ఉండేది కాదు. ఇంకేమైనా చూసుకోవాలని పెట్టాలన్నా మేమే చూసుకోవాలన్నమాట. ఇంక పూజ అంతా అయిపోయిన తర్వాత అందరి దగ్గర కొబ్బరికాయలు అయితే కొట్టిస్తున్నారు.
వీళ్ళందరూ వచ్చేసి కమిటీ మెంబర్స్ అనమాట. మొత్తం ఒక 20 మెంబర్స్ ఏమో మేబీ ఉన్నారు. సో టౌన్షిప్లో వచ్చేసి మొత్తం ఒక అరౌండ్ 2000 మెంబర్స్ అయితే ఉంటారేమో మేబీ, నాకు తెలిసి, అంత కన్ఫర్మ్ ఏం కాదు అనుకుంటున్నాను అట్లాగా. సో ఇక్కడ వచ్చేసి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, మిగతా జాయింట్ సెక్రటరీ, ఇంకా మిగతా మెంబర్స్ ఉంటారు కానీ నాకు పోస్టుల పేరు తెలీదు. సో అందులో మా ఆయనకు వచ్చేసి జాయింట్ సెక్రటరీ జాబ్ అయితే ఇచ్చారనమాట. సో అందులో కొంతమంది ఇట్లా పేర్స్ వచ్చేసి పూజకైతే అటెండ్ అయ్యారు. వినాయక చవితి వస్తే ఇంకా ఆల్మోస్ట్ నైట్ టైం డిన్నరు, ఇంట్లో చేసే పని ఉండదు, ఆ ప్రసాదాలతోనే మనకి కడుపు నిండిపోయిద్ది. బట్ మాకైతే కుదరలేదులేండి. ఒక మేబీ ఒక 9 డేస్లో ఒక 2-3 డేస్ ఏమో వెళ్ళుంటాము. మార్నింగ్ టైం అయితే వెళ్ళొచ్చు కానీ బట్ ఇంకా ఈవినింగ్ టైం అయితే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, ఇంట్లో పని ఉంటుంది, వాళ్ళకి హోంవర్క్స్, మళ్ళీ నైట్ డిన్నర్ టైము. సో దీనివల్ల అయితే నేను వెళ్ళేదాన్ని కాదు. ఇంకా పూజ అయితే పూర్తి చేసుకొని అయితే ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 11:30 అయితే అయిపోయింది. పూజ అంటే చాలా బాగా చేసుకున్నాము. అలాగే కోలాటం కూడా నేర్పించారనమాట ఈ కోలాటం మాస్టరు. ఈ కోలాటం నేర్పించే సార్ వచ్చేసి మిడిల్లో ఉన్నారు కదా, ఎల్లో కలర్ టీ షర్టు, ఆయన డాక్టర్ ప్లస్ యోగా మాస్టరు. ఇలాంటి ఏమైనా చిన్న చిన్న సెలబ్రేషన్స్ చేసినప్పుడు ఇలా కోలాటం నేర్పిస్తూ ఉంటారు. చాలా ఎనర్జెటిక్గా ఉంటారనమాట. ఇక్కడ లేడీస్తో పాటు కొంతమంది జెంట్స్ కూడా జాయిన్ అయ్యేస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా మా ఆయన పిలిచాను, నువ్వు కూడా జాయిన్ అవ్వు, నువ్వు కూడా ఒక 2-3 స్టెప్స్ లాగా అలా కోలాటం చేద్దాం దా అని చెప్పేసి అన్న. ఇంకా ఆయన కూడా వచ్చారనమాట. అసలు ఎంత బాగా చేస్తున్నారో, చాలా బాగుంది, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇలా ఫెస్టివల్స్ అప్పుడు ఇలా సెలబ్రేషన్ చేస్తుంటే ఒక ఫ్యామిలీ లాగా చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా పార్టిసిపేట్ చేయటం. ఇంకా లాస్ట్లో కొంతమంది పిల్లలు డ్యాన్స్ చేస్తామంటే లైక్ అమ్మవారి సాంగ్స్ అట్లాంటివే, సో వాటికి కూడా పిల్లలు పార్టిసిపేట్ చేసి మంచిగా డ్యాన్స్లు అయితే వేశారనమాట. ఇంకా అలాగే ఇంకా కుంకుమ పూజ అయింది. దాని నెక్స్ట్ డే తర్వాత ఇంకా లాస్ట్ ఫైనల్ డే హోమం అయితే జరిపించారనమాట మేముండే టౌన్షిప్లో. సో ఈ అంకుల్ వచ్చేసి పిఎన్ఆర్ అనమాట. పిఎన్ఆర్ అంటే పట్లోళ్ళ నరసింహారెడ్డి, మేముండే టౌన్షిప్కి వ్యవస్థాపకులు. అంటే ఫస్ట్ ఫస్ట్ ఆయనే వచ్చి ఈ స్ట్రీట్లో లైక్ ల్యాండ్స్ అవి కొనటం చేయటం అట్లాంటివి ఈయనే అనమాట ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది. సో దానికి తగ్గట్టుగా ఈయన పేరు మీదే మేము ఉండే టౌన్షిప్కి అయితే పేరు పెట్టారు, పిఎన్ఆర్ టౌన్షిప్ అని. సో పట్లోళ్ళ నరసింహారెడ్డి అనమాట. ఇంకా సో మాకు కూడా ఆయనతో పార్టిసిపేట్ చేయటం చాలా హ్యాపీ అనిపించింది. సో ఒక హోమం దగ్గర వచ్చేసి అందరూ ఒక పేస్లా కూర్చున్నారనమాట, లైక్ వైఫ్ అండ్ హస్బెండ్. అట్లా లేకుండా వైఫ్ అండ్ హస్బెండ్ లేకున్నా కానీ సింగిల్గా వచ్చిన హస్బెండ్ ఏదన్నా టవల్ ఉంటుంది కదా ఇంట్లో, అది పైన వేసుకొని కూడా పూజ చేయమని చెప్పారు పంతులు గారు. సో మా ఆయనకి పూజ చేద్దామని చెప్పారు, బట్ ఆయనకి టైమింగ్స్ వచ్చేసి కుదరలేదు. మ్యాక్సిమం 11 లోపు స్టార్ట్ చేస్తే కూర్చుందాము, 11 లోపు స్టార్ట్ చేసిన ఒక 11, 12, 1, 2 ఒక 4 అవర్స్లో అయిపోతే మళ్ళీ కంటిన్యూ ఆఫీస్ వర్క్ ఈయన చేయాలి కాబట్టి ఒక 1 అవర్ పర్మిషన్ తీసుకుంటా అన్నాడు. బట్ ఇది స్టార్ట్ అయ్యేసరికి, హోమం స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 1:30 అయిపోయింది. ఇంకా ఆయన అయితే రాలేదనమాట. సో నాకు కొంచెం అన్హ్యాపీగా అనిపించింది. పూజలు చేసేది వేరు కదా, బట్ హోమం అంటే అది చాలా ఇది కదా, హోమంలో కూర్చోవటం అంటే మామూలు విషయం కాదు. సో ఉంటే బాగుండు అనిపించింది, బట్ ఆయనకి టైమింగ్స్ కుదరలేదు. ఇంకా సో మేమందరం అయితే ఇట్లా కూర్చున్నాము. కొంతమంది గృహప్రవేశం అప్పుడు హోమం కూడా చేయిస్తారు, బట్ మాలో అయితే హోమం అనేది లేదు. మేమైతే మా గృహప్రవేశానికి అయితే చేయించుకోలేదన్నమాట. ఇక లాస్ట్లో అయితే స్వామివారి బొమ్మ ఉంది. ఇంక ఇట్లా స్వామివారి ముందు అయితే ఇట్లా కూర్చున్నారు అందరూ. చాలా అంటే చాలా బాగా జరిగింది హోమం కూడా. ఇంక ఈరోజు నైట్ వచ్చేసి స్వామివారిని బొమ్మ కదిలిచ్చేసి నెక్స్ట్ అయితే నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి గురువారం అనమాట. గురువారం రోజు హోమం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పొగ అయితే బీభత్సంగా వచ్చింది. చుట్టుపక్కల వాళ్ళు ఏమో కానీ పొగ అయితే నా వైపు వచ్చింది అన్నట్టుగా అయితే నాకు అనిపించింది. ఫేస్ అంతా ఫుల్ ట్యాన్ అయిపోయి ఉంటుంది. నైట్ చూడాలి, నైట్ 6 నుంచి అయితే నాకు ఫుల్ హెడేక్, అసలు మామూలుగా లేదు. తగ్గేసరికి అయితే మార్నింగ్ కూడా అయిపోయింది. మ్యాక్సిమం నేను ట్యాబ్లెట్స్ యూజ్ చేయను, ఎంత నొప్పి అయినా భరిస్తూ ఉంటాను. లైక్ జెండు బామ్ రాసుకొని. ట్యాబ్లెట్స్కి అలవాటు పడితే ఇంకా వాటికే మన బాడీ ట్యాబ్లెట్కి రియాక్ట్ అవుతూ ఉంటుంది. సో అట్లా అవసరం లేదు అని చెప్పి నేను మ్యాక్సిమం ట్యాబ్లెట్ అయితే యూజ్ చేయను అనమాట. హోమం అయిన తర్వాత లాస్ట్లో అయితే మనం ప్రసాదం కింద ఉండ్రాలు, స్వామివారికి ఇష్టమైనది ఉండ్రాలు కదా, ఇదైతే సమర్పించాలన్నారు. సో మనం నైవేద్యం పెట్టేటప్పుడు స్వామివారి ముందు ఎలాగా ప్రసాదాలు అనేది పెడతామో అలాగే హోమం చేసేటప్పుడు అయితే ఆ ప్రసాదం ఏదైనా ఉండ్రాలు ఉందో అది స్వామివారికి అయితే సమర్పించాలంట. తిను వచ్చేసి ప్రమిళ అనమాట. తను కూడా ఒక యూట్యూబరే. సో తను కూడా వీడియోస్ షూట్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా లాస్ట్లో ఈ దర్పం ఉంటుంది కదా, ఇది కూడా అందులోకి వేసేయమని చెప్పారనమాట. నేను కొన్ని అయితే ఉంచాను, మా ఆయన వస్తాడని చెప్పేసి చాలా వెయిట్ చేశాను ఆయన కోసం. ఆయన కూడా ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి, బట్ ఆయన రాలేదు. వచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది. లాస్ట్లో వచ్చారు. ఇటుకలు ఉన్నాయి కదా మనం వేసేది, అవి వేసేది అయితే వాటి మీద పడకూడదంట, వాటి మీద అయితే రాక్షసులు ఉంటారని పంతులు గారు అన్నారు. సో మ్యాక్సిమం వాటి మీద పడకుండా అయితే వేయండి అని చెప్పాడు. బట్ అప్పటికి కొంచెం వాటి మీద పడుతూనే ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా స్వామివారికి అయితే ఏవో సమర్పించారు అందులో వేసేసి. అలాగే నైట్ టైం వచ్చేసి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు అయితే చేర్పించారనమాట. అందరూ ఇట్లా డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. అటు బ్యాక్ సైడ్ అయితే భోజనాలు జరుగుతున్నాయి, అన్నదానం కూడా పెట్టారు. మా పిల్లల్ని అయితే తీసుకొని నేను వచ్చాను. ఈరోజు నైట్ అయితే మా సాకేత్కి ఫుల్ ఫీవరు, సో సాకేత్ని తీసుకురాలేదు, జస్ట్ మా ట్విన్స్ని అయితే తీసుకొని వచ్చేసాను. ఇది చూడండి, కూచిపూడి, భరతనాట్యం ఇలాంటివి అయితే నాకు చాలా ఇష్టం. మా పిల్లల్ని కూడా ఇట్లాంటివి నేర్పించాలని అయితే ఉంది, బట్ వాళ్ళకి ఏజ్ ఇప్పుడు సరిపోదు. మళ్ళీ అందులోనూ ఇప్పుడు మేము ఉండే ఏరియాలో అయితే దగ్గరలో అయితే లేదు నేర్పించడానికి.
ఇంకా నైట్ వచ్చేసి నిమజ్జనం కదా, కొన్ని కోలాటాలు అలాగే లడ్డూ పాట ఇవన్నీ అయితే జరిగిందనమాట. మొత్తం 3 లడ్డూలు, పెద్దది చిన్నది మరి కొంచెం మీడియంది, అలాగే స్వామివారికి వేసిన 10 రూపాయల నోటుది మాల, ఇది కూడా అంత అందరూ పాడుకున్నారు. మొత్తం పెద్ద లడ్డు వచ్చేసి 1,50,000 ఏమో పోయినట్టుంది, మిగతా రెండు నాకు గుర్తులేదండి. సో లడ్డు అనేది పాడుకుంటారు, అది ఎంత దాకా యూజ్ అవుతుంది అయితే నాకు అర్థం కాదు. ఎందుకంటే నేను 2-3 చూసి ఎక్స్పీరియన్స్ అయింది నాకు. లడ్డు పాడుకోవడం వల్ల స్వామివారి మహిమ అంటారు కానీ బట్ ఏమోనండి నాకు అంతగా ఏమనిపించలేదు. అంటే నేను 2-3 చూశాను, ఒక 3-4 అయితే పాడుకున్నారు అప్పట్లో, నాకు నేను డిగ్రీ చదివేటప్పుడు అనుకుంటా. బట్ వాళ్ళేమీ అంత ఇప్పుడు హై పొజిషన్ ఏం లేదు, అప్పుడు కన్నా ఇంకా డౌన్ అయిపోయారు నాకు తెలిసి. మరి అది దేనివల్ల అని తెలియదు నాకు. ఎనీవే లడ్డు అయితే పాడుకున్న వాళ్ళు అయితే అందరూ హ్యాపీగా ఉండాలి, మంచిగా వాళ్ళ లైఫ్ లీడ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆ స్వామి ఆశీస్సులు వారికి ఎప్పుడు ఉండాలని అయితే కోరుకుంటున్నా. అలాగే ఇంకా లాస్ట్లో మా లేడీస్ అనమాట, ఇంకా మంచిగా ఈ డీజే పెట్టారు, స్టెప్స్ అయితే వేసేసాము. సాంగ్స్ అడిగాము కానీ బట్ అది డీజే సాంగ్స్ రాదని చెప్పారు, ఓన్లీ మ్యూజిక్ అని చెప్పారు. సో ఇంకేదో అట్లా స్టెప్లు అయితే వేసా. అక్కడ రెడ్ శారీ అదైతే నేను అనమాట. తెలంగాణ అంతా డ్యాన్సులు చేతులు పైకి కిందకి పెట్టేస్తూ ఉంటారు, బట్ మన ఆంధ్ర సైడ్ అయితే మంచి డ్యాన్సులు స్టెప్పులు అయితే విరగదీస్తారనమాట. అలానే తెలంగాణ వేరని కాదు, వాళ్ళు కూడా మంచిగా చేస్తారు. ఇంకా పిల్లలు అయితే నా దగ్గర లేదు కాబట్టి కొంచెం నేను ఎంజాయ్ చేశానండి. మ్యాక్సిమం ఇంటికి వెళ్ళే టైంకి నాకు వచ్చేసి 2 o'clock అయింది. సో పిల్లల్ని వచ్చేసి మా నైబర్స్ ఇంట్లో పక్కనేలే వాళ్ళ ఇంట్లో అయితే పడుకోబెట్టేశాను అనమాట. ఇంకా అలాగే ఉట్టి కొట్టాము, ఒక నలుగురు కలిసి అయితే ఉట్టి కొట్టా. ఇది కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. సింగిల్గా అయితే కొట్టలేకపోయాం కానీ ఇట్లాగా 4 మెంబర్స్ కలిసి అయితే కొట్టాము. ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు మా టౌన్షిప్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా జరుపుకున్నాము, నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా బాగా జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నాము. అందరం ఒక ఫ్యామిలీ లాగా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇలాంటి మనస్పర్ధలు లేకుండా అందరం ఇలా కలిసి ఉండాలని చెప్పి అయితే కోరుకుంటున్నాను. వీడియో అయితే చాలా లాంగ్ అయింది, చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేయండి. నాకు డ్యాన్స్ చేయటం ఇష్టం అనమాట. సో వాళ్ళతో కలిసి నేను కూడా డ్యాన్స్ చేస్తూ ఉన్నాను. సో చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఇక్కడ తెలంగాణలో వచ్చేసి గులాం అంటారు కదా, అవైతే కొట్టుకోరంట. నేను ఫస్ట్ టైం వింటున్నాను. సో ఆంధ్రాలో అయితే ఇంకా అందరికి ఒకరికొకరు పోసుకుంటూ ఉంటారనమాట. నాకు తెలీదు, మా ఆయన అన్నాడు. చెక్స్ షర్ట్ అయితే మా హస్బెండ్, నేను బ్యాక్ నుంచి వీడియో అయితే తీసాను, చూసండి.
మా వారు డోలు అయితే <laughs> బాగానే కొడుతున్నారు. మీలో మీ ఇళ్ళల్లో ఎవరైనా ఫంక్షన్ ఉంటే చెప్పండి, మా ఆయన్ని పంపిస్తాను. అడ్రస్ అయితే ఇచ్చేయండి నాకు. చాలా ఫన్నీగా అనిపించింది నాకు. సో ఈ వీడియో కూడా ఒకసారి పోస్ట్ చేద్దామని చెప్పి అయితే అనుకున్నాను. చూసినప్పుడల్లా అనిపించింది కదా,
ఒక మెమరీ లాగా ఉండిపోయింది అని చెప్పి అయితే పోస్ట్ చేశాను. ఇది మా హస్బెండ్ చూసి ఏమంటారో నాకు తెలీదు.
ఇది వినాయక చవితి ఫస్ట్ డే నుండి నిమజ్జనం దాకా జరిగిన వ్లాగు. వీడియో అయితే చూసిన ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేయండి.
Thank you for watching.